మన అన్నమయ్య జిల్లా కేంద్రం rayachoty లో ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు కట్టుకోవడం కోసం గత ప్రభుత్వాలు, ఇప్పటి ప్రభుత్వాలు Indiramma colony, Rayudu colony, Sibagatulla colony, A G garden, S T colony, Mangal colony, Sudralapalli road arch సరౌండింగ్లో కృష్ణాపురం, రాజు స్కూల్ సిపిఎస్సి ఆపోజిట్లో, ఆంజనేయ స్వామి స్టాచ్యూ సరౌండింగ్లో, స్టాచ్యూ ఆపోజిట్లో ఉన్న ఇండస్ట్రియల్ ఏరియాను ఆనుకొని ప్రభుత్వాలు ఇండ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. మరియు మాసాపేటలోను ఇందిరమ్మ కాలనీ రాజు స్వగృహ పేరుతో మరియు సిబేల గ్రామంలో టిడ్కో ఇళ్ల రూపంలోనూ ఇళ్ల పట్టాలు పంచడం జరిగింది. అంటే rayachoty టు మదనపల్లి రోడ్డుకు వెయ్యిన్ని రెండులో ఒకటి నాలుగు ఐదు లెటర్లలో ఇందిరమ్మ కాలనీ కింద ఏడు ఎకరాల తొంభై ఐదు సెంట్లు ఇవ్వడం జరిగింది. రాయుడు కాలనీ కింద ఐదు వందల పదహారులో ఐదో లెటర్లో ఇరవై నాలుగు ఎకరాల తొంభై నాలుగు సెంట్లు ఇల్లు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఐదు వందల ముప్పైలో ఐదు బి సర్వే నెంబర్పై ఆరు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు సిబగతుల్లా కాలనీలో పట్టాలు ఇవ్వడం జరిగింది. ఎనిమిది వందల అరవై తొమ్మిదిలో ఒకటి సర్వే నెంబర్పై రెండు ఎకరాల ఎనభై రెండు సెంట్ల విస్తీర్ణంలో rayachoty టు పీలేరు రోడ్డు కొత్త ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పక్క అంటే ఉత్తరమున ఇల్లు పట్టాలు ఇవ్వడం జరిగింది. కొత్తపేట రామాపురం రోడ్డుకు నాలుగు వందల అరవై ఏడు నాలుగు వందల డెబ్బై ఏడు సర్వే నెంబర్పై రెండు ఎకరాల డెబ్బై సెంట్ల విస్తీర్ణంలో మంగళ కాలనీ కింద ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. rayachoty టు మదనపల్లి రోడ్డుకు తొమ్మిది వందల తొంభై ఐదులో ఒకటి నుంచి పదహారు లీటర్ల కింద పదమూడు ఎకరాల తొంభై ఆరు సెంట్ల విస్తీర్ణంలో ఏజీ గార్డెన్ కింద ఇల్లు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఐదు వందల డెబ్బై ఒకటి సర్వే నెంబర్పై నలభై మూడు సెంట్ల విస్తీర్ణంలో సిరాజు సిబిఎస్ఈ స్కూల్ ఆపోజిట్లో ఇల్లు పట్టాలు ఇవ్వడం జరిగింది. అలాగే సుద్రలోపల్లి రోడ్లో ఉన్న ఆంజనేయ స్వామి స్టాచ్యూ సరౌండింగ్లో ఐదు వందల తొంభై రెండు సర్వే నెంబర్పై పదకొండు ఎకరాల విస్తీర్ణంలో ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఆంజనేయ స్వామి స్టాచ్యూ ఆపోజిట్లోని ఇండస్ట్రియల్ ఏరియాను అనుకుని ఐదు వందల డెబ్బై ఎనిమిది సర్వే నెంబర్పై పదకొండు ఎకరాలు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. మదనపల్లి రోడ్లో సుద్రోలపల్లి రోడ్డు ఆర్చి సరౌండింగ్లో ఏడు వందల యాభై ఎనిమిది సర్వే నెంబర్పై డెబ్బై ఆరు సెంట్ల విస్తీర్ణంలో పట్టాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఎస్ఆర్ కళ్యాణ మండపంకు ఉత్తరం దిశన ఐదు వందల యాభై ఆరు సర్వే నెంబర్పై ఇరవై ఎనిమిది సెంట్లు విస్తీర్ణంలో ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. అలాగే మాసాపేటలో రెండు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్పై యాభై ఎకరాలు ఇందిరమ్మ కాలనీ రాజు స్వగృహ కింద ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ సిబ్బేల గ్రామంలో టిడ్కో ఇళ్ల రూపంలో కూడా ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మన rayachoty లో పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల పదకొండు వరకు బ్రిటిష్ పీరియడ్లో ఇరవై మూడు సర్వే నెంబర్లపై ఎనభై రెండు ఎకరాల నలభై ఏడు సెంట్ల గ్రామకంఠం పేరుతో rayachoty లో ఉన్న ప్రజల నివాసాల కోసం, rayachoty ప్రజల అవసరాల కోసం బ్రిటిష్ ప్రభుత్వం గ్రామకంఠం పేరుతో భూమిని ఇవ్వడం జరిగింది. ఈ గ్రామకంఠం భూమిలో తొమ్మిది వందల అరవై ఏడు ఇళ్ళు ఉండేవి. పంతొమ్మిది వందల పదకొండు నుంచి ఇప్పటి వరకు గ్రామకంఠం సరౌండింగ్ పరిధి దాటి అగ్రికల్చర్ ల్యాండ్ సర్వే నెంబర్ల పరిధిలోనికి వచ్చేసింది.
బ్రిటిష్ ప్రభుత్వం తర్వాత వచ్చిన మన ప్రభుత్వాలు పేదలకు ఇళ్ల పట్టాలు పంచింది నూట ముప్పై ఎనిమిది ఎకరాల పదమూడు సెంట్లు. కానీ rayachoty లో ఉన్న ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇరవై ఆరు పన్నెండు ఇరవై ఇరవైన సంబేపల్లి మండలం నారాయణపల్లి విలేజ్ సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఏడుపై ఉన్న మూడు వందల డెబ్బై ఆరు ఎకరాల ఎనభై ఒక సెంట్ల ప్రభుత్వ భూమిలో నవరత్నాలు స్కీమ్లో భాగంగా పేదలందరికీ ఇల్లు అనే పథకం కింద గౌరవనీయులైన శ్రీ గడికోట శ్రీకాంత్ రెడ్డి గారి చేతుల మీదుగా పది బ్లాకుల్లోని ఆరు వేల ఐదు వందల పదమూడు ప్లాట్లకు సంబంధించి ఇళ్ల పట్టాలు పేదలకు పంచడం జరిగింది. అంటే rayachoty లో ఉండే వారి నివాసాల కోసం బ్రిటిష్ ప్రభుత్వం ఎనభై రెండు ఎకరాల నలభై రెండు సెంట్లు కేటాయించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది కంటే ముందు గత ప్రభుత్వాలు rayachoty లో ఉండే నివాసాల కోసం నూట ముప్పై ఎనిమిది ఎకరాల పదమూడు సెంట్లు కేటాయించడం జరిగింది. కానీ ఒక జగనన్న ప్రభుత్వం మాత్రం ఒక లేఅవుట్లోనే నివాసాల కోసం మూడు వందల డెబ్బై ఆరు ఎకరాల ఎనభై ఒక సెంట్లు కేటాయించడం జరిగింది. అంటే ఇళ్ల పట్టాల పంపిణీలో గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు హిస్టరీని క్రియేట్ చేశారనే విషయంలో ఎటువంటి సందేహం లేదు, పక్కా. ఇక్కడ మనం గూగుల్ ద్వారా గత ప్రభుత్వాలు, ఇప్పటి ప్రభుత్వం, బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చిన భూములను మన మొబైల్ స్క్రీన్పై కలర్ రూపంలో సర్కిల్ చేసి చూపిస్తున్నాం. ఇక్కడ ఇంక్ బ్లూ కలర్లో rayachoty ring road bypass రోడ్ని మనం చూస్తున్నాం. ఇక్కడ రెడ్ కలర్లో బ్రిటిష్ వారు rayachoty నివాసాల కోసం కేటాయించిన, rayachoty అవసరాల కోసం కేటాయించిన గ్రామకంఠం భూమి రెడ్ కలర్లో సర్కిల్ చేసి మీకు చూపించడం జరిగింది. ఇక్కడ గ్రీన్ కలర్లో సర్కిల్ రూపంలో రెండు వేల పంతొమ్మిది కంటే ముందు గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి కాలనీలను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒకే ఒక ఎల్లో కలర్లో గుర్తించిన వైఎస్ఆర్ జగనన్న కాలనీ లేఅవుట్ని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మన మొబైల్ స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం రెండు వందల తొంభై ఏడు సర్వే నెంబర్ పై మూడు వందల డెబ్బై ఆరు ఎకరాల ఎనభై ఒక సెంట్ల భూమిలో పది బ్లాకులలో ఆరు వేల ఐదు వందల పదమూడు ప్లాట్లకు సంబంధించిన వైఎస్ఆర్ జగనన్న కాలనీ లేఅవుట్ ఏరియాను క్లియర్గా మన మొబైల్ స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తూ ఉన్న ఏరియానే గత బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చిన ఎనభై రెండు ఎకరాల నలభై సెంట్ల కంటే రెండు వేల పంతొమ్మిది కంటే ముందు గత ప్రభుత్వాలు ఇచ్చిన నూట ముప్పై ఎనిమిది ఎకరాల పదమూడు సెంట్ల భూమి కంటే ఇంకను గత ప్రభుత్వాలు ఇళ్ల పట్టాలకు సంబంధించి మరో వంద ఎకరాలు కలుపుకున్నా కూడా ఈ నారాయణ రెడ్డి గారి పల్లె గ్రామంలో ఉన్న వైఎస్ఆర్ జగనన్న కాలనీ లేఅవుట్ ఒక చరిత్రను తిరగరాసిందనే చెప్పవచ్చు. అందులో ఎటువంటి సందేహము లేదు. ఇల్లు కట్టుకోవడానికి rayachoty ప్రజలు జగనన్న ప్రభుత్వాన్ని స్థలం అడిగితే rayachoty ప్రజలకు మినీ రాయచోటిని మరో రాయచోటిని కట్టుకున్నంత స్థలం ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఆ ఏరియాను మనం చూస్తూ ఉన్నాం.
ఇక్కడ మనం తొమ్మిది వందల తొంభై ఐదులో ఒకటి నుంచి పదహారు లెటర్లలో పదమూడు ఎకరాల తొంభై ఆరు సెంట్లకు సంబంధించిన ఏజీ గార్డెన్కు సంబంధించిన భూభాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ ఏరియాలో Rayachoty to Madanapalle road bypass రోడ్డుకి అవతల తొమ్మిది వందల తొంభై ఐదు సర్వే నెంబర్ పై ఉంది. ఇక్కడ Rayachoty to Madanapalle road bypass circle అవతల ఐదు వందల పదహారులో ఐదు సర్వే నెంబర్ పై ఇరవై నాలుగు ఎకరాల తొంభై నాలుగు సెంట్లలో రాయుడు కాలనీ క్లియర్గా మనం మొబైల్ స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. ఇక్కడ మదనపల్లి రోడ్ బైపాస్ రోడ్ సరౌండింగ్లలో ఐదు వందల ముప్పైలో ఐదు బి సర్వే నెంబర్ పై ఆరు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లలో ఉన్న సిబగతుల్లా కాలనీ ఏరియాను క్లియర్గా మన మొబైల్ స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. ఇక్కడ బైపాస్ రోడ్డుకి ఇరువైపులా వెయ్యిలో ఒకటి నాలుగు ఐదు సర్వే నెంబర్లపై ఏడు ఎకరాల తొంభై ఐదు సెంట్ల ఇందిరమ్మ కాలనీకి సంబంధించిన ఏరియాను క్లియర్గా మన మొబైల్ స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. ఇక్కడ సుద్రోలపల్లి రోడ్డుకి ఆనుకొని ఉన్న ఆంజనేయ స్వామి స్టాచ్యూకి సరౌండింగ్లో ఉన్న ఐదు వందల తొంభై రెండు సర్వే నెంబర్పై పదకొండు ఎకరాల విస్తీర్ణంలో ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల పట్టాల ఏరియాను క్లియర్గా మనం మొబైల్ స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఆంజనేయ స్వామి స్టాచ్యూకి ఆపోజిట్లో ఉన్న ఇండస్ట్రియల్ ఏరియాను ఆనుకొని ఐదు వందల డెబ్బై ఎనిమిది సర్వే నెంబర్పై పదకొండు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాల ఏరియాను క్లియర్గా మనం మొబైల్ స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. ఇక్కడ కడప టు చిత్తూరు రోడ్ సరౌండింగ్లలో మహారాజా పైపుల్ ఫ్యాక్టరీకి పెద్ద తుమ్ముల సరౌండింగ్లో ఎనిమిది వందల అరవై తొమ్మిదిలో ఒకటి సర్వే నెంబర్పై ఉన్న రెండు ఎకరాల ఎనభై రెండు సెంట్లలో ఉన్న ఎస్టీ కాలనీని క్లియర్గా మన మొబైల్ స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఎస్ఆర్ కళ్యాణ మండపంకు ఉత్తర దిశన ఉన్న ఐదు వందల యాభై ఆరు సర్వే నెంబర్పై ఇరవై ఎనిమిది సెంట్లలో ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల పట్టాల ఏరియాను క్లియర్గా మనం మొబైల్ స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. ఇక్కడ మదనపల్లి రోడ్డున సుదరులపల్లి రోడ్డు ఆర్చి సరౌండింగ్లో అంటే కృష్ణాపురం ఏరియా సరౌండింగ్లలో ఏడు వందల యాభై ఎనిమిది సర్వే నెంబర్పై ఉన్న డెబ్బై ఆరు సెంట్ల విస్తీర్ణంలో ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల పట్టాల ఏరియాను క్లియర్గా మన మొబైల్ స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. ఇక్కడ మాసాపేటలో కలెక్టరేట్ ఆఫీస్ సరౌండింగ్లో ఉన్నటువంటి ఇందిరమ్మ కాలనీ రాజు స్వగృహాల కింద రెండు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్పై యాభై ఆరు ఎకరాల విస్తీర్ణంలో ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల పట్టాల ఏరియాను క్లియర్గా మనం మొబైల్ స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక విషయం గురించి మనం మాట్లాడుకోవాలి. గత ప్రభుత్వాలు ప్లస్ బ్రిటిష్ ప్రభుత్వం అంటే గ్రామకంఠం అదనంగా వంద ఎకరాలు కలిపిన ఒక నారాయణ రెడ్డిపల్లి జగనన్న కాలనీ లేఅవుట్తో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చరిత్ర సృష్టించింది. ఇప్పుడు నారాయణ రెడ్డిపల్లి జగనన్న కాలనీ లేఅవుట్ ఒక మినీ rayachoty, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో కలుసుకుందాం. నమస్తే.